ఉమ్మడి ప్రకాశంజిలా మాల ఉద్యోగుల చైర్మన్ గా ఎరిచెర్ల సుబ్రహ్మణ్యం ఎన్నిక చేసినట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు ధర్నాసి చిరంజీవి తెలిపారు. స్థానిక బిఎస్ఎన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సంఘ కమిటీని ప్రకటించారు. ఈ సందర్భంగా మాల ఉద్యోగుల చైర్మన్ గా ఎరిచెర్ల సుబ్రహ్మణ్యం, కన్వీనర్లుగా సుబ్బారావు, శ్రీనివాసరావు, మాల్యాద్రి, కోటేశ్వరరావు, బండ్ల డేవిడ్, మేడికొండ ప్రేమ్ కుమార్లు నియమించినట్టు తెలిపారు. ఎన్నిక కాబడిన కమిటీకు శుభాకాంక్షలు అందజేశారు. ఈ సమావేశంలో ఉద్యోగుల సంఘ సలహాదారులుగా కొండమూరి ప్రకాష్, ఒంగోలు పట్టణ మాల సంఘం జేఏసీ అధ్యక్షులుగా కంకణాల చెన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
జై భీములు. ఈ రోజున ప్రకాశం ఉమ్మడి ప్రకాశం జిల్లా మాల ఎంప్లాయీస్ అసోసియేషన్ నూతన కమిటీని ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ కమిటీ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, శ్రీయుతులు పెద్దలు మల్లెల వెంకట్రావు గారు ఎస్సీ వర్గీకరణకి వ్యతిరేకంగా ఒక ఉద్యమాన్ని పెద్ద ఎత్తున తీసుకొస్తున్న తరుణంలో ఆయనకు బాసటగా నిలవాలని చెప్పేసి ఉన్న ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మాల ఎంప్లాయీస్ అందరూ కూడాను ఆయనకు మద్దతుగా నిలపాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఈ సందర్భంగా ఆయన గతంలో చేసినటువంటి మాలలకు చేసినటువంటి కృషి ఎంతో ఘనమైనది. ఆయన కారంచేడు ఉద్యమంలో దళితులకు అండగా నిలబడ్డాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి వచ్చినటువంటి వర్గీకరణ వ్యతిరేక ఉద్యమంలో ఆయన ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొని ఆ కుటుంబాన్ని కూడా కుటుంబాన్ని కూడా వదిలేసి ఈ యొక్క మాల జాతి కోసం ఆయన ఎంతో కట్టుబడి తన యొక్క విశ్వాసాన్ని, కులం పట్ల ఉన్నటువంటి విశ్వాసాన్ని ఆయన ప్రదర్శిస్తూ ఉన్నాడు. ఈ సందర్భంగా ఆయన గతంలో చేసినటువంటి ఇచ్చాపురం నుంచి శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నుంచి విజయవాడ వరకు చేసినటువంటి పాదయాత్ర ఎంతో అద్భుతమైంది. ఆయన ఆయన పంతొమ్మిది వందల కిలోమీటర్లు ఆయన పాదయాత్ర చేయటం ఆ రోజున సంచలనం కలిగించింది. ఇంకా యాభై వేలకి ఐదు వేలకి ఐదు వేల కిలోమీటర్లు సైకిల్ యాత్ర చేసి మాలల్లో ఒక చైతన్యాన్ని రగిలించి ఒక ఐకాన్గా ఫేస్ వాల్యూ, మాలల్లో ఫేస్ వాల్యూ ఉన్నటువంటి ఐకాన్గా మల్లెల వెంకట్రావు గారు ఈ సందర్భంగా నిలిచారు. కాబట్టి ఆయనకి బాసటగా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి మాల ఉద్యోగులందరూ కూడా సంఘీభావం తెలియజేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ మాల ఉద్యోగుల అసోసియేషన్ ఉమ్మడి ఉమ్మడి అధ్యక్షులుగా శ్రీయుతులు పెద్దలు ఎరిచెర్ల సుబ్రహ్మణ్యం గారిని చైర్మన్గా ఉమ్మడి ప్రకాశం జిల్లా చైర్మన్గా ఎన్నుకోవడం జరుగుతుంది. ఇక ఉమ్మడి ప్రకాశం జిల్లా కన్వీనర్లుగా శ్రీ తిరుపతి మాల్యాద్రి గారిని, అలాగే ఎం సుబ్బారావు గారిని, అలాగే బండ్ల డేవిడ్ గారిని, బాలగురవయ్య గారిని, చదలవాడ బాలగురవయ్య గారిని, కోటేశ్వరరావు గారిని కన్వీనర్లుగా ప్రకాశం జిల్లా ఉమ్మడి ప్రకాశం జిల్లా కన్వీనర్లుగా నియమిస్తూ ఉన్నాము. వీరు వీరు తమ పరిధిలో ఉన్నటువంటి మండలాల్లో మండల కమిటీలను వేసి మల్లెల వెంకటరావు గారికి మద్దతుగా ఒక ఉద్యోగుల సంఘాన్ని బలోపేతం చేసి ఈ సుప్రీంకోర్టులో ఆయన వేసినటువంటి రిట్ పిటిషన్కి ఆయనకు అయ్యేటువంటి సాధక బాధకాలన్నింటిలో కూడా పాలు పంచుకుంటామని, ఉద్యోగులుగా మా యొక్క గురుతర బాధ్యతను మేము విస్మరించమని, ఉద్యమకారుడికి అండదండలుగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ నూ ఉమ్మడి ప్రకాశం జిల్లా మాల ఉద్యోగుల సంఘం నూతన అధ్యక్షులుగా, నూతన చైర్మన్గా ఎన్నుకున్నటువంటి వీరందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ మాల మాల కులానికి, మాల ఉద్యమానికి వీరంతా బాసటగా మండల కమిటీలు, గ్రామ కమిటీల్లో వేసి విశేషంగా కృషి చేస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ జై భీమ్. నా పేరు ఎరిచెర్ల సుబ్రహ్మణ్యం. మాల ఉద్యోగుల సంఘ కన్వీనర్గా నన్ను ఎన్నుకోవటం చాలా మంచి పరిణామం. ఈ ఎస్సీ వర్గీకరణ, క్రిమీ లేయర్కి వ్యతిరేకంగా మాల ఉద్యోగుల చేతులు.
ఇది కట్ చేయి. చీర మీద కన్నీరు అంటావు, కట్ చేయి. కట్ చేసి
అందరికీ జై భీమ్. నా పేరు ఎరిచెర్ల సుబ్రహ్మణ్యం. మాల ఉద్యోగుల సంఘానికి జేఏసీగా చైర్మన్గా నన్ను ఎన్నుకోవటం చాలా సంతోషకరంగా ఉంది. నేను క్రిమీలేయరు, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా మాల ఉద్యోగుల్ని ఐక్యం చేసి ముందుకు తీసుకెళ్తానని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, సి సిపిఐ ఆఫీసులో పదమూడవ తారీఖు జరిగే సభని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రెండు మాటలు రెండు మాటలు.
మీ.